Ready, one two three.
ఆయన బస్సు యాత్ర తుస్సుమంది, తుస్సుమన్న బస్సు యాత్ర. నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మాజీ సీఎం ఆయన బస్సు యాత్ర తుస్సుమంది, తుస్సుమన్న బస్సు యాత్ర.
కాదు, ప్రెస్ మీట్ దగ్గరకు వచ్చి తీసుకుంటారు, రారు అందరికి.
ఎన్ని నిమిషాలు మాట్లాడి?
కొత్త వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్పండి, నేను పేర్లు
నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర
ఉండు, ఇప్పుడు వద్దులే,
చెప్పండి.
ఫోటోలే.
రెడీ వన్ టూ త్రీ అని చెప్పి స్టార్ట్ చేయండి.
తుస్సుమన్న బస్సు యాత్ర. గతంలో మీ విలేకరులందరి సాక్షిగా అవినాష్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడినారు, వేంపల్లెలో రెండు వేల మంది టీడీపీ కార్యకర్తలు వైసీపీలో చేరారని. సతీష్ రెడ్డి గారి కాంపౌండ్లో వెయ్యి మంది కూడా పడ్డారు. ఆ కాంపౌండ్లో మొత్తం అంతా వాళ్ళ జనం వీళ్ళ జనం అన్ని పులివెందుల ఏడు మండలాలు కలిసినా కానీ ఆడ ఆ జనం లేరు. నిన్న ఒకటే బస్సు యాత్రలో కనీసం ఫోర్ రోడ్ సర్కిల్లో ఏడు వందల మంది కూడా లేరు. యాభై వేల జనాభా పాపులేషన్ ఉంటే వేంపల్లెలో కనీసం వాళ్ళ కార్యకర్తలైనా వచ్చినారా లేదా, ఎంత సమ్మతిగా అని ఒకసారి కన్ను తెచ్చి చూడాలని చెప్పి కోరుతున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం బస్సుకు పరిమితమై, బస్సు లోపల ఏసీకి పరిమితమై జిల్లాలో తీవ్రమైన నీటి ఎద్దడి ఉంది. వర్షాల్లో రైతులంతా ఎదురుచూశారు, ఏదైనా చెప్తాడేమో రైతుల గురించి కానీ ఇతర సమస్యల గురించి కానీ చాలా ఎదురుచూశారు. కానీ ఆ దా ఈ ప్రజల దౌర్భాగ్యమేమో ఆయన ఎలాంటిది చెప్పకుండా కనీసం చేతి ఊపుకుంటా వంద మీటర్ల దూరమే బస్సు ఎక్కింది కూడా. డాక్టర్ బాషా హాస్పిటల్ నుంచి అపోలో హాస్పిటల్ వరకు బస్సు పైన నిలబడినాడు. ఆయన జనాలు లేరనే కారణంతో విసిగిపోయి దిగి బస్సులో కూర్చున్నాడు. అదొక ప్రధాన కారణం. అలాగే అభివృద్ధి పేరుతో వేంపల్లిలో ఎక్కడ పడితే అక్కడ రోడ్లు అయితేనేమి ఇండ్లు అయితేనేమి కొట్టి ఎవరికి కాబట్టదనే పరిస్థితుల్లో దుమ్ము ధూళితో వేంపల్లి ప్రజలు అల్లాడుతున్నారు. వైశ్యాసు ఉండే ఈ జనాభాలో ఎక్కువ వైశ్యాసులు వాళ్ళ వ్యాపారాలను నమ్ముకొని బతుకుతున్నారు. అలాంటి వాళ్ళ వ్యాపారాలు ఈ సంక్రాంతిలో, ఈ శివరాత్రిలో, ఉగాదిలో ఏమీ కానీ సంబంధం లేకుండా వాళ్ళు కూడా తీవ్రంగా నష్టపోయినారు. అదొక కారణం. అలాగే జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బేషరతుగా దళితులకు జమ క్షమాపణ చెప్పాలి రాష్ట్రంలో. కారణం ఏమంటే నిన్న బస్సు యాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి, ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి, చంద్రబాబు రెడ్డి, అలాగే మాచిరెడ్డి రవికుమార్ రెడ్డి అందరూ రెడ్లే పైన ఉన్నారు. గ్రామానికి సర్పంచ్ ప్రథమ పౌరుడైతే మండలానికి ఎంపీపీ ప్రథమ పౌరురాలు కానీ ప్రథమ పౌరుడు కానీ అవుతారు. అలాంటి ఒక దళిత మహిళను అవమానించి ఆమెను బస్సు ఎక్కించకుండా కనీసం ఇంగిత జ్ఞానం కూడా ఈ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం రాష్ట్రంలో దళితులను వివిధ వివిధ రకాలుగా చిత్రహింసలు పెట్టడము, వారి డెడ్ బాడీలను డోర్ డోర్ డెలివరీ చేయడం జరిగింది. అయితే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలోనే ఒక దళిత మహిళకు అవమానం జరిగిందని చెప్పి వేంపల్లె దళితులే ఏమి ఇంత అన్యాయం అనే మాట మాట్లాడుతున్నారు. కాబట్టి బేషరతుగా అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు దళితులకు క్షమాపణ చెప్పాలని ఈ సభామూలకంగా డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఎండా వాన అనుకోకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందరికీ ముద్దులు పెడుతూ పలకరిస్తూ పోయినాడు. మరి ఈరోజు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఏసీ బస్సులోంచి కిందికి దిగకుండానే ఏసీ బస్సుల లోపల నుంచి అభివాదం చేస్తా పోయినాడు. ఈ సొంత నియోజకవర్గంలో ఈ ఎలాంటి ఆయన నోటి నుంచి ఏ వాగ్దానం వస్తుందని చెప్పి ఎదురు చూసిన వాళ్ళు కూడా నిరాశకు లోనైనారు. కాబట్టి ఈ బస్సు యాత్ర తుసుమంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ యాత్రలను ఎక్కడైనా కానీ దళితులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.